అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఏపీ వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ ఒక తీపి కబురునైతే అందించిందండి రైతులందరికీ మన ప్రభుత్వము. మొత్తం 7 కొత్త పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట మన కేంద్ర ప్రభుత్వము. 7 పథకాలకు 14,000 కోట్ల రూపాయలు అయితే మంజూరు చేయడం జరిగింది. అదేంటి, దానికి సంబంధించిన పథకాలు ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ వ్యాప్తంగా రైతులందరికీ గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందండి మన కేంద్ర ప్రభుత్వం. మొత్తంగా 14,000 కోట్ల రూపాయలతో 7 కొత్త పథకాలకైతే అంకురార్పణ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ పథకాలు ఏంటి, ఏ ఏ పథకానికి ఎంతెంత అమౌంట్ ఇవ్వడం జరిగింది, మనకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా 14,000 కోట్లనైతే రైతులకు శాంక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. మొట్టమొదటిగా 2,817 కోట్లు, 2,817 కోట్లతో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి తీర్మానం అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. తర్వాత 3,979 కోట్లతో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ సెక్యూరిటీకి సంబంధించి ఒక ప్రాజెక్ట్ని అయితే తీసుకురాబోతుందండి కేంద్ర ప్రభుత్వం. తర్వాత 1,702 కోట్లతో పశువుల ఆరోగ్యం, డైరీ ఉత్పత్తులకు సంబంధించిన ఒక ప్రాజెక్ట్ని అయితే తీసుకురాబోతోంది. 860 కోట్లతో హార్టికల్చర్ అభివృద్ధి చేయబోతోంది. 1,202 కోట్లతో కృషి విజ్ఞాన అభివృద్ధి చేయబోతోంది. 1,115 కోట్లతో న్యాచురల్ రిసోర్సెస్ అభివృద్ధి చేయబోతోంది. ఇవన్నీ మొత్తం 7 పథకాలు. 7 పథకాలకి 1,400 కోట్లనైతే మంజూరు చేయబోతోంది. ఈ పథకాలు ఏవి, దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఏంటి మనకు ముందు ముందుకైతే తెలుస్తుందన్నమాట. ప్రస్తుతానికి పథకాలను రిలీజ్ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం అని మాత్రమే మనకు తెలుస్తుందన్నమాట. ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి మనము ఇంతవరకు తెలుసుకోలేకు. ఇంకా నిన్ననే కేంద్ర కేబినెట్ దీని గురించి ఆమోదం అయితే తెలియజేసిందనమాట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇంకా పూర్తిగా రావాల్సి ఉంది. అఫీషియల్గా దాన్ని అయితే రిలీజ్ చేయాల్సి ఉందన్నమాట. క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava scheme ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి రైతులందరూ ఎదురు చూస్తున్నారండి. రైతులందరూ ఎదురు చూస్తున్నట్లుగానే annadata sukhibhava scheme ఈ నెల అంటే సెప్టెంబర్ నెల చివరి వారానికంతా రిలీజ్ కాబోతోందండి. ఏపీ వ్యాప్తంగా వరదలతో ప్రజలందరూ సతమతమవుతున్నారు.
ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో రైతులు చాలా నష్టపోవడం జరిగింది. లక్షల ఎకరాల్లో పంటనైతే నష్టపోవడం జరిగిందనమాట. ఇలాంటి సమయంలో annadata sukhibhava డబ్బులను అందిస్తే రైతులకు ఎంతో మేలుగా ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచించడం జరుగుతోంది. కాబట్టి ఈ సెప్టెంబర్ నెల చివరి వారానికంతా annadata sukhibhava డబ్బులను అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తంగా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇంకా 6,000 రూపాయలు pm kisan Samman Nidhi Yojana కింద రావాల్సి ఉందన్నమాట. 17వ విడత ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది pm kisan Samman Nidhi Yojana. ఇక 18వ విడత 2,000 రూపాయలు ఈ సెప్టెంబర్ నెలలో రావాల్సి ఉంది. అయితే annadata sukhibhava scheme కింద 7,000 రూపాయలు మన ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతోంది. 7,000 రూపాయలు annadata sukhibhava స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 2,000 రూపాయలు pm kisan Samman Nidhi యోజనలో 2,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మొత్తంగా కలిపి 9,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే పడబోతోంది. అంతేకాకుండా ఎవరైతే రైతులు ఈ క్రాప్ లేదా ఈ పంటలో తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటారో, తమ పండిస్తున్న పంటల వివరాలను నమోదు చేసుకుంటారో వాళ్లకు పంట నష్టపరిహారము, పంట బీమా, తర్వాత సబ్సిడీ విత్తనాలు ఇవన్నీ దొరకడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు ఎవరైతే ఇంతవరకు నమోదు చేసుకోకుండా ఉంటారో వాళ్ళు దయచేసి మీ రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి ఈ పంట లేదా ఈ క్రాప్లో అక్కడ వ్యవసాయ సహాయకులకు చెప్పి మీ పేర్లను నమోదు చేసుకోండి. మీ పేర్లను నమోదు చేసుకుంటేనే మీకు లాభాలు అయితే చేకూరుతాయన్నమాట. సెప్టెంబర్ 15 వరకు టైం అయితే ఇవ్వడం జరిగిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వాళ్లకు పంట నష్టం సులువుగా ఇవ్వడం జరుగుతుంది. పంట నష్టాన్ని అంచనా వేయడానికి కూడా సులభంగా ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరు నష్టపోకుండా ఉంటారనమాట. ఇలా నమోదు చేసుకోవడం వల్ల పంట ఎప్పుడు పెట్టారో, అది ఏ దశలో ఉంది, ఎంత నష్టం జరిగింది అని పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి దీంట్లో ఈ పంటలో మీరు నమోదు చేసుకున్నట్టయితే. కాబట్టి తప్పకుండా లేదు మీరు ఈ పంట ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక గత ప్రభుత్వం అయితే 13,500 రూపాయలు ఇచ్చేదండి rythu bharosa పేరు మీద. ఇప్పుడు దాని పేరు మార్చి అన్నదాత సుఖీభవగా 14,000 రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi Yojana కూడా అతి త్వరలోనే రిలీజ్ చేయబోతోంది. ఈ నెల చివరికంతా ఈ pm kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలంటే రైతులందరూ ఈకేవైసీ అయితే తప్పకుండా చేయించుకోవాల్సి ఉందన్నమాట. ఈకేవైసీ చేయించుకొని రైతులకు ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్స్లో వెళ్ళి మీ ఈకేవైసీ అయితే చేయించుకోండి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేయించుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుంటేనే మీ ఆధార్ నంబర్కి లింక్ అయిన బ్యాంక్ ఖాతాకి డబ్బులు అయితే డైరెక్ట్గా వచ్చి జమ అవుతాయన్నమాట.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన pm kisan Samman Nidhi Yojana అయినా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన annadata sukhibhava అయినా మీ డబ్బులు మీ అకౌంట్లోకి పడాలంటే మీరు ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాలి, ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలి. అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ కాకుండా యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు అయితే రిలీజ్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్లో ఉన్నట్టయితే మీ డబ్బులు హోల్డ్లో పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరగదు, దాన్ని హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ బ్యాంక్ అకౌంట్లను ఒకసారి చెక్ చేసుకోవడం మంచిదన్నమాట. ఇక కౌలు రైతులకైతే 14,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. 14,000 రూపాయలు annadata sukhibhava scheme కింద ఇవ్వడం జరుగుతుంది. కానీ pm kisan Samman Nidhi Yojana కింద వచ్చే 6,000 రూపాయలు అయితే కౌలు రైతులకు రాదు. కానీ కౌలు రైతులకి 14,000 రూపాయలు రావాలి అంటే మీరు సిసిఆర్సి కార్డ్స్ కోసం ఖచ్చితంగా అప్లై చేసుకొని ఆ సిసిఆర్సి కార్డ్స్ని అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఈ సిసిఆర్సి కార్డ్స్ పొందిన తర్వాత రైతు సేవా కేంద్రాల్లో అక్కడ వ్యవసాయ సహాయకులకు ఒక కాపీ ఇచ్చినట్టయితే మీరు మీ పేర్లను నమోదు చేసుకున్నట్టు అవుతుందన్నమాట. కౌలు రైతులుగా మీ పేర్లను అయితే నమోదు చేసుకున్నట్టు అవుతుంది. మీరు ఇంతవరకు మీ సిసిఆర్సి కార్డ్స్ అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు మీ సిసిఆర్సి కార్డ్స్ని అయితే అప్లై చేసుకోండి. రైతులకు సంబంధించిన శుభవార్తలు. మనం కేంద్ర ప్రభుత్వం మొత్తంగా 7 పథకాలను అయితే రిలీజ్ చేయబోతోంది. ఈ 7 పథకాలు కాకుండా pm kisan Samman Nidhi Yojana డబ్బుల్ని కూడా రైతుల ఖాతాల్లోనికి కేంద్ర ప్రభుత్వం అయితే వేయబోతోందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో వేయబోతోంది. మొత్తం 7,000 + 2,000 9,000 రూపాయలు మీ ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి సెప్టెంబర్ నెల చివరి చివరి వారానికంతా. ఒకవేళ మీరు ఇంతకుముందు ఈ కేవైసీ చేయించుకోకుండా కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పొందలేకపోయినట్టయితే ఆ డబ్బులు, ఆ 2,000 రూపాయలు కూడా, 17వ విడత 2,000 రూపాయలు కూడా మీ ఖాతాలోకి అయితే పడడం జరుగుతుంది. కానీ మీరు ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేయించుకుంటే మీకు పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా మీ అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుందన్నమాట. ఇదండి రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.